హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాని. Welcome to G News peoples voice. ఈరోజు ఒక మన ప్రధాన అంశం చర్చించబోతున్నాము, లేదా మీ ముందుకు తీసుకొచ్చాను. ముఖ్యంగా మనకు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజల్లో ఒక ఆసక్తి, ప్రజల్లో ఒక ఆనందము, ప్రజల్లో ఒక ఎక్స్పెక్టేషన్స్, అంటే ఒక భారీ అంచనాలు. ఎందుకంటే వాళ్ళు 6 గ్యారంటీ స్కీమ్స్తో పాటు మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చారు కాబట్టి అది ఎంతవరకు నెరవేరుతాయి, నెరవేరవు అని ఒక పక్క ప్రజలు ఆలోచిస్తున్న సందర్భంగా, మరోపక్క ఇప్పుడు 6 గ్యారంటీ స్కీమ్లకు సంబంధించి క్షేత్రస్థాయిలో ప్రతి మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ వరకు కూడా వాళ్ళు 6వ తారీఖు వరకు దరఖాస్తులను అర్హులైన వారందరికీ కూడా దరఖాస్తులను స్వీకరించి, మరి అదంతా కూడా 17వ తారీఖు, ఈ నెల 17వ తారీఖు వరకు కంప్యూటరీకరణ అది ఎలా జరుగుతుంది అనేది కూడా క్షేత్రస్థాయిలో మా బృందాలు సర్వే అంటే చూసినప్పుడు అక్కడ కంప్లీట్గా ఏదైతే ప్రొఫార్మా వాళ్ళు ఇచ్చారో, అప్లికేషన్ ప్రొఫార్మా లిఖితపూర్వకంగా ఏదైతే వాళ్ళు తీసుకున్నారో అవన్నీ కూడా కంప్లీట్గా కంప్యూటర్లో భద్రపరిచి, ఆ భద్రపరిచినటువంటి కోఆర్డినేటర్ ఎవరు ఉంటారో వాళ్ళు కూడా ఆ అప్లికేషన్ సంబంధించినటువంటి ఒక హామీని వాళ్ళు అక్కడ పిన్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ పకడ్బందీ ప్రక్రియ అనేది ఈ 6 గ్యారంటీ స్కీమ్స్కి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మరి దీంట్లో అర్హులైన వారందరికీ కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం చెప్పడం ఏంటంటే, మేము ఈ 6 గ్యారంటీ స్కీమ్లు ఖచ్చితంగా అమలు చేస్తాము. దీనికి సంబంధించి ఆల్రెడీ అప్లికేషన్ స్వీకరణ అయిపోయింది. 17వ తారీఖు వరకు కంప్యూటర్లో నమోదు చేయడం, ఆ తర్వాత సీఎం పేషీల వరకు వస్తుంది అనేది వాళ్ళ యొక్క అంచనా. అయితే ఈ ప్రక్రియ అనేది వేగవంతం చేస్తున్నారు బాగానే. మరి ఈ అర్హులు ఎంతమంది అర్హులను వారి అర్హులైన అభ్యర్థులను ఈ 6 గ్యారంటీ స్కీమ్లకు దాంట్లో మళ్ళా ఒక స్కీమ్ వెనకాల 2-3 సబ్ కాసెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఎట్లా ప్రభుత్వం లబ్ధిదారులను ఎంపిక చేస్తుంది అనేది ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆ ప్రభుత్వం యొక్క అంచనా, వారి యొక్క ఆలోచన, వారి యొక్క మిషన్ వాళ్ళకు ఉన్నది. వాస్తవానికి మరి ఇటు ఒక పక్క ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యతలను తీసుకున్న తర్వాత సుమారుగా ఒక నెల పూర్తి అయ్యింది. ఈ నెల 30 రోజుల వ్యవధిలోనే వాళ్ళు సుమారుగా ఒక నెల ప్రాంతంలో వాళ్ళు 100 రోజుల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తామని మనకు ఎన్నికల నేపథ్యంలో చెప్పడం జరిగింది. మరి ఈ 6 గ్యారంటీ స్కీమ్స్లలో ప్రధానంగా చూసుకున్నట్టయితే 2 గ్యారంటీ స్కీమ్స్ వాళ్ళు రెండో దినమే ప్రకటించారు. మిగతా స్కీమ్స్ను కూడా అమలు చేసే దిశగా వాళ్ళు అడుగులేస్తున్నారు. అదే రకంగా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలలో ప్రధానంగా ఉన్నటువంటి హామీలు ఉద్యోగ కల్పన. ఖచ్చితంగా వాళ్ళు ఈ సంవత్సరం చివరి వరకు 2 లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తాము. అలాగే రైతులకు 2 లక్షల రూపాయలు ఏకమొత్తంలో మేము రుణమాఫీ చేస్తామని కూడా ఖచ్చితంగా చెప్పడం జరిగింది. వారి ప్రణాళిక వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే ఈ రుణమాఫీ ఏకమొత్తంలో ఎలా చేస్తారు? ఒక పక్క భరాసా ప్రతిపక్షంలో ఉన్నటువంటి భరాసా నాయకులకు నిద్రపట్టని వేళ వాళ్ళు నిశారాత్రులలో ఉన్నటువంటి ఒక సమయం సందర్భం మనకు కనబడుతున్నది. 100 రోజులు పూర్తి కాకముందే ఎప్పుడు ఇంకా అమలు చేస్తారని చెప్పి ఈ కేటీఆర్ గారు లేదా హరీశ్వరరావు గారు, కవిత గారు వీళ్ళంతా కూడా అసలు అర్థం పర్థం లేని విధంగా మరి పలువురు నాయకులు, ఇటు శ్రీహరి గారు కానివ్వండి, మిగతా మన పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళంతా అనవసరంగా రాద్ధాంతాలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ప్రధానంగా ఏంటంటే వాళ్ళ అక్సెప్టెన్స్ లేదు. వాళ్ళ అధికారమే దహంగా, అధికార దాహంతో వాళ్ళు వెరివీగినటువంటి ఈ ఒక నియంత పాలన కింద నియంత పాలన కొనసాగించి, కుటుంబ పాలన కొనసాగించి, అవినీతి టోటల్ తెలంగాణలో ఉన్నటువంటి పాలన అంతా కూడా 10 మంది, ఒక 5 మంది బ్యూరోక్రసీ చేతుల్లో, 5 మంది కుటుంబ సభ్యుల చేతుల్లో బందీ అయినటువంటి తెలంగాణలో ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మనకు ఒక ప్రజాస్వామిక విధానాలు, పద్ధతులు అనేది మనకు కనబడుతున్నాయి. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అనేక మంది విశ్లేషకులు అంచనా, అనేక మంది విద్యాధికుల అంచనా తప్పకుండా ఈ ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తారు అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి అదే రకంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క వేగాన్ని చూసి ఊదండులైనట్టు ఒక పక్క నరేంద్ర మోడీ, అమిత్ షా గారు కానివ్వండి, లేదా మిగతా ముఖ్యమంత్రులు, అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానివ్వండి, అన్ని భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పాలిత ముఖ్యమంత్రులు కానివ్వండి, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి భరాసా నాయకులు, సీనియర్ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, ఇంకా ఇలాంటి ఉదండ నాయకులు అందరూ కూడా వాళ్ళు ఆశ్చర్యచకితులు అవుతున్నారు. ఇంత స్పీడ్, జెట్ వేగంతో ఈ పరిపాలన అనేది కొనసాగించడము అంటే ఇప్పుడు అవసరం ఉన్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక అతని వెనకాల ఎవరు లేరు, వారసత్వ కుటుంబాలు అతనికి లేవు. స్వాతంత్రంగా జెడ్పీటీసీకి ఎన్నికై, స్వాతంత్రంగా ఎమ్మెల్సీకి ఎన్నికై, ఆ తర్వాత ఎమ్మెల్యే, ఎంపీకి ఎన్నికై ఈరోజు ఏ మంత్రిగా అనుభవం లేనటువంటి వ్యక్తి మరి ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని ఈరోజు శరవేగంగా time to time, minute to minute అన్నట్టుగా యంత్రాంగాన్ని నడిపిస్తున్న తీరు చూస్తున్నప్పుడు ఈ నాయకులందరికీ కూడా ఆశ్చర్యచకితులు అవుతున్నమాట వాస్తవము. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సవాళ్ళు, ఇటు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరోపక్క ఎన్నికలు, ఈ లోకల్ బాడీ ఎన్నికలు ఈ నెలాఖరుతో ముగిస్తున్నాయి. ఆ లోకల్ బాడీ మీద దృష్టి పెట్టలేదు ఇప్పటికీ. పార్లమెంట్ ఎన్నికల మీదనే అందరి దృష్టి ఉంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే అటు భరాసా ప్రభుత్వం కూడా మేము ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలని వాళ్ళ యొక్క వ్యూహాలు, ప్రతి వ్యూహాలు సమీక్షలు జరుగుతున్నమాట మనందరికీ తెలిసిందే. అలాగే నరేంద్ర మోడీ, అమిత్ షా, కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో వాళ్ళు కూడా పార్లమెంట్ నియోజకవర్గాలలో సమీక్షలు నిర్వహిస్తూ కనీసం 10 సీట్లు సాధించాలని వాళ్ళు ఊళ్ళూరుతున్నమాట నిజమే. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడున్నటువంటి ట్రెండ్ ఈ తెలంగాణ వరకు చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి ఇక్కడ అనేక మంది విశ్లేషకులు లేదా నాకు అనిపిస్తున్నది కూడా ప్రధానంగా చూసుకున్నట్టయితే పార్లమెంట్ ఎన్నికలు ఇంకా నోటిఫికేషన్ రాలేదు. అయినప్పటికీ కూడా ఇప్పుడున్న ట్రెండ్, ఇప్పుడున్న పరిస్థితులు, రేపు ఎన్నికల వరకు పరిస్థితులు అనేక రకాలుగా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. దాన్ని కూడా మనం తోసిపుచ్చలేము. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితులను చూస్తూ అయితే అధికార పక్షానికే అత్యధిక సీట్లు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. భరాసా ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఈ గతంలో గెలుచుకున్న సీట్లు కూడా వాళ్ళు నిలబెట్టుకునే అవకాశాలు అయితే ఇప్పటి వరకు ఉన్న మనకు ప్రాథమిక సమాచారం ప్రకారం మనకు అర్థమవుతుంది. ఎవరిని ఏం న్యాయం చేసుకున్నా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకోవడం తప్పులేదు, కానీ ఉన్న వాస్తవం అయితే ఇది. అలాగే మరి ఈ ప్రభుత్వం ఈ నెలాఖరు వరకు ఇంకా 1-2 ఈ 6 గ్యారంటీ స్కీమ్స్లో కూడా విడుదల చేసే అవకాశము లబ్ధిదారులకు ఉందన్నట్టుగా మనకు సమాచారం ఉంది. మొత్తానికి వాళ్ళు 100 రోజుల లోపట ఈ 6 గ్యారంటీ స్కీమ్లకు సంబంధించి ఒక పూర్తి చేయాలన్నట్టు సంకల్పంతో ఉన్నారు. అదే రకంగా టోటల్ ప్రక్షాళన, ఒక పక్క జిల్లాల ప్రక్షాళన చేస్తున్నారు, మరోపక్క యూపీఎస్సి దీన్ని కూడా ప్రక్షాళన చేసి ఖచ్చితంగా నాణ్యతతో కూడినటువంటి పరీక్ష విధానాన్ని చేపట్టి మరి ఉద్యోగ భర్తీ కూడా చేయాలన్నట్టుగా వాళ్ళ ఆలోచన ఉంది. మరి మనం వేచి చూడవలసిన అవసరమే ఉంటుంది. ఎందుకంటే ఒక 30 రోజులలోనే శరవేగంగా దూసుకెళ్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారి యంత్రాంగాన్ని కూడా మనం ఎంతో అభినందించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మనకి ఇక్కడ గడీల పాలన నుండి, నియంత పాలన నుండి, ఒక అవినీతి పాలన నుండి మనం విముక్తి కలిగింది తెలంగాణ ప్రజలకి. ఇది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. భరోసా నాయకులు కానీ మిగతా బీజేపీ నాయకులు కానీ వాళ్ళు అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. మరి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలకు అనేక అంచనాలు ఉన్నాయి కాబట్టి వారు కూడా ఇంకా సమర్థవంతంగా పనిచేయడానికైతే మనకు అవకాశాలు కనబడుతున్నాయి. 30 రోజుల్లో వాళ్ళ ప్రతిభ చూసినప్పుడు 100కు 100% మార్కులు పడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా minute to minute, time to time మంత్రివర్గులు కానీ సీఎం గారు కానివ్వండి, వాళ్ళ స్కీమ్స్ మీద కానీ పార్లమెంట్ ఎన్నికల మీద కానీ దృష్టి పెట్టి, మరోపక్క అవినీతి, భరోసా అవినీతి మీద కూడా అనేక సమీక్షలు చేస్తూ దాన్ని కూడా ఒక రకంగా కొలికి తీసుకొచ్చి ఎంక్వైరీలు వేసే దిశగా అడుగులేస్తున్నందుకు మరి ప్రజలందరూ కోరుకుంటుంది కూడా అదే. కాబట్టి మనం ముందు ముందు ఏం జరగబోతుందో వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి G news peoples voice.